Hi friends, welcome to our simple vibe channel. చెప్పాను కదండి, మా ఇంట్లో ఎవరికీ హెల్త్ బాగోలేదు. సో ప్లీజ్ డైలీ ఇకపై వన్ అప్డేట్ మాత్రమే ఇస్తాను. మోకాల చుట్టూ చేతులు వేసి తల ఆనించి మొత్తం కళ్ళల్లో నింపుకొని చూస్తుంది ఆద్య. ఆమె కంటి నిండా ఉన్న కన్నీళ్లతో అతన్ని ఏ నాటకాలు వేస్తున్నావా లేదా అందరికీ తెలియాలనా అంటున్న రణధీర్ని ఏ ఎక్స్ప్రెషన్స్ లేకుండా చూస్తుంది ఆద్య. నీ వల్ల మా అక్క నిన్ను నేనేదో ఒక కేరింగ్ పర్సన్ని చూసుకున్నట్టు అనుకుంటుంది పాపం. పర్సనల్ కేర్తో పాటు ఒంటి సుఖాన్ని కూడా కూతురు నుంచి తీసుకుంటున్నాను అని తెలిస్తే ఎలా ఫీల్ అవుతుందంటో మీ అమ్మ, అసలు ఏమవుతుందంటో చెప్పు. నా మీద ప్రేమతో నువ్వే దానికి సయ్యన్నావని చెప్పేస్తా, కానీ మీ అమ్మ ఈ ఫుడ్ పెట్టి పంపించింది, తిను మూసుకుని అన్నాడు రణధీర్ ఆద్యతో మరింత కటువుగా. మా అక్క కష్టపడి పెట్టి ఇచ్చిన ఫుడ్ నాకు ఇలా వేస్ట్ అవడం అస్సలు ఇష్టం ఉండదు. సో అందుకే నిన్ను కూడా వేస్ట్ చేయకుండా టేస్ట్ చేశాను అంటున్న రణధీర్ని చూస్తున్న ఆద్యకి మరింత అసహ్యం పుట్టింది అతనంటే. ఛీ అంటూ తినకుండా ఆద్య ముఖం తిప్పేసి అలానే ఎటో శూన్యంలోకి చూస్తుంటే ఇటు మండిపోయింది రణధీర్కి. ఓకే ఫైన్, ఈ రోజు నుంచి నేను నా చేతులతో నీకు మరీ ఫుడ్ తినిపిస్తాను అంటూ స్పూన్ ఆమె దగ్గర పెడుతున్న రణధీర్ని చూసి ఫేస్ పక్కకి తిప్పుకుంది ఆద్య. అదే ఆమె చేసిన తప్పు. గట్టిగా ఆమె రెండు బొగ్గలు ఒత్తి పట్టుకుని స్పూన్ నోటి లోపల పెట్టగానే భయంగా బెదురుగా రణధీర్ వైపు చూస్తుంది ఆద్య. అసలు అతను ముట్టుకుంటుంటేనే అతని టచ్ తట్టుకోలేకపోతుంది ఆమె. ఎంతకీ రైట్ హ్యాండ్తో చిరాకుగా ఒక పక్కకి తోసేస్తుంటే నేను తినమని చెప్పినప్పుడు నువ్వు తినాలి అంటూ ఆగకుండా నోట్లో ఫుడ్ కుక్కేస్తున్నాడు రణధీర్. అసలు ఆద్య పరిస్థితి ఎలా ఉందో కాస్త కూడా ఊహించలేక కనీసం ఆద్యకి మింగే అంత టైం కూడా ఇవ్వకుండా అలా రణధీర్ బలవంతంగా తన నోట్లో పెట్టేస్తుంటే ఆద్య తన బలమంతా ఉపయోగించి వెనక్కి తోసేసింది రణధీర్ని. నోట్లో ఉన్న ఫుడ్ సడన్గా గొంతులోకి వెళ్ళిపోవడంతో ఆ తర్వాత అపిరి తిపిరి అయిపోతూ గట్టిగా దగ్గుతూనే ఉందామె. కానీ అలా తొయ్యగానే రణధీర్ కోపంగా తన అరచేతిని ఉక్కులాంటి హ్యాండ్తో పట్టు బిగించాడు ఆద్యాని. స్పీడ్గా ఆమె గడ్డం మీద తన ఫింగర్తో ఫేస్ని పైకి లేపి, ఇలాంటి నాటకాలు నా దగ్గర ఉన్నప్పుడు నువ్వు అస్సలు చేయకు, నాకు అసలు తిక్క తిక్కగా నేను నేను తినమని చెప్పినప్పుడు తినాలి, నేను ఏది చెప్తే అది చెయ్యాలి, నేను ఏది పెడితే అది తినాలి, ఆఖరికి అది విషం అయినా సరే, లేకపోతే టార్చర్ టార్చర్ అంటే ఏంటో నువ్వు నా నుంచి నేను పెట్టే టార్చర్ నుంచి ఎలా తప్పించుకోవాలని ఎదురు చూస్తూ ఉండడమే తప్పిస్తే అస్సలు తప్పించుకునే వీలే లేదు, ఇన్ కేస్ నేను వదిలితే తప్ప.
నీకు నన్ను కనీసం అలా తప్పించుకునే ప్రయత్నం కూడా నేను చెయ్యనివ్వను అని ఆవేశంగా అంటూ ఆమె బుగ్గలు రెండు నొక్కేస్తూ అన్నాడు రణధీర్. ఇటు ఆద్య ఏడుస్తూ, ఎందుకు మావయ్య నా మీద నాకే అసహ్యం పుట్టేలాగా ఎందుకు చేస్తున్నావు ఇలా అని ఇంకా ఉండబట్టలేక ఏడుస్తూనే అరిచింది ఆద్య గట్టిగా. ఏంటే నోరులేస్తుంది నీకు? ఇప్పుడు నిన్నేమైనా నేను ముట్టుకున్నానా, పట్టుకున్నానా, లేదా అంతకుమించి నిన్నేమైనా చేశానా? ఇందాక నుంచి తెగ నీలుగుతున్నావు. తినమనే కదా నన్ను చెప్పింది. తింటూ నేనంటే ఏంటో చెప్పాను. జస్ట్ నా గురించి తెలుసుకుంటావని. నన్ను అసలు నేనేంటో అంచనా వేయలేక సతమతమైపోతున్నావు కదా. సో అందుకే నీకొక క్లారిటీ అనేది ఉండాలని చెప్పింది. నేను చెప్తే నా దగ్గర నువ్వు ఎలా ఉండాలో నీకొక క్లారిటీ వస్తుంది. ఇంత కష్టపడి నీ మంచి కోసమే చెప్పాను. Try to understand Aadya. పోనీ ఇంకోలా అర్థమయ్యేలా చెప్పాలా? ఇంకోసారి కావాలా అది నీకు? పోనీ ఆగలేకపోతున్నావా? పోనీ దానికోసం అడగలేకపోతున్నావా? ఓకే ఫైన్, దా తీర్చేసుకుందాం ఇద్దరం. ఎలానో నాకు కూడా సరిపోలేదు అంటూ ఆద్య చీరకొంగు పట్టుకుని లాగేసరికి భయంతో పాక్కుంటూ వెనక్కి వెళ్ళిపోతున్న ఆద్యాన్ని చూస్తూ, అంత భయం ఉన్నదానివి నా దగ్గర నేను ఎలా చెప్తే అంతా అన్నట్టు ఉండు, లేదు కాదు అని వేషాలు వేస్తే మంచం మీద నుంచి నిన్ను లెగ్గకుండా చేస్తా. నీలాంటి మదం ఎక్కిన మనుషులకి ఇలాంటి మాటలు తప్ప ఇంకేమొస్తే మావయ్య? ఒక ఆడదాని మనసు పడుతున్న శోభ నీలాంటి వాటికి ఎలా తెలుస్తుంది? దానికి నీకు శరీరం ఉంటే చాలు కదా నీ అవసరం తీరడానికి, కోరికలు మొత్తం తీర్చేసుకోవడానికి. అది ఎవరైతే ఏంటి అసలు నీకు? ఎవరైనా సరే నీకు అనవసరం కూడాను. నీలాంటి వాడికి అది అసలు ఆడది అయితే చాలు. కనీసం దానికి ఇష్టం ఉందో లేదో అలాంటివి కూడా నీకు పడవు కదా. మీకు పగలు ప్రతీకారాల్లో ఎంతమంది బలైపోయినా మీకు పట్టవు. దానికోసం ఆడవాళ్ళని అడ్డు పెట్టుకోవడానికి నీకు కాస్త కూడా సిగ్గు అనేది అస్సలు లేదా మావయ్య? ఆ దేవుడు పెట్టడం మర్చిపోయాడా నీకు అని కోపంగా అడిగింది ఆద్య. దీంతో కోపం వచ్చిన రణధీర్ ఏయ్ ఆపేయ్ అంటూ గట్టిగా అరిచాడు రణధీర్ నందన్. ఇప్పుడు వదిలేశాను కదా అని ప్రతిసారి నిన్ను ఇలా వదిలేస్తాను అని ఫీల్ అవ్వకు, అస్సలు ఆ ఆలోచన కూడా చేయకు. ఆల్రెడీ నా చేతిలో నీ లైఫ్ స్మాష్ అయిపోయింది. ఒకసారి తీర్చుకున్న కోరిక ఇంకొకసారి తీర్చుకోలేనా నేను నీ నుంచి? కనీసం పెళ్ళి వరకన్నా నీ ఫిగర్ని ఇలాగే మెయింటైన్ చేయాలి కదా నువ్వు అంటూ హస్కీగా మాట్లాడుతూ ఆద్య బొగ్గలు పట్టుకుంటూ, నాతో మాట్లాడేటప్పుడు నీ బాడీని దగ్గర పెట్టుకుని మాట్లాడు.
So be careful. నేను ఇంకొకసారి గట్టిగా నీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే నన్ను భరించే ఎనర్జీ కూడా లేదు నీలో అంటూ కింద కూర్చున్న రణధీర్ ఆమెని తన ఒళ్ళోకి లాక్కుని ఆమె చుట్టూ గట్టిగా తన చేతుల్ని బిగించాడు రణధీర్. అతనికి దూరం జరుగుతూ, ఎందుకు మావయ్య నాతో ఇలా చేస్తున్నందుకు నీకు కొంచెం కూడా తప్పని అస్సలు అనిపించట్లేదా? నీకు మనస్సాక్షి అనేది కాస్త కూడా లేదా? జాలి దయ అనేవి లేకుండా ఎలా? అసలు సిగ్గు లేకుండా నాతో ఇలా ఎలా ఉంటున్నావు? నా జీవితాన్ని నువ్వు ఆల్రెడీ స్మాష్ చేసేసావని నీకు ఇప్పటికీ అనిపించట్లేదా? స్టిల్ నువ్వు ఇలా చేస్తూ ఉంటే నేను భరించడం నా వల్ల కాదు. మొత్తం జరిగిందేంటో అందరికీ చెప్పాల్సి వస్తుంది అంటూ రణధీర్ ఒళ్ళో నుంచి లేచి వెళ్ళిపోతున్న ఆద్య చీర పట్టుకుని దగ్గరగా లాగాడు రణధీర్ నందన్. ఈసారి గట్టిగా హగ్ చేసుకుంటూ ఆమె రెండు చేతుల్ని వెనక్కి మడిచి, కూల్ బేబీ, నువ్వు ఇలా పారిపోవడానికి ట్రై చేస్తే నేను ఇలా అలా వదిలేసి వెళ్ళిపోతాను అని అనుకుంటున్నావే ఏంటి? అలా ఫీల్ అయితే అస్సలు ఫీల్ అవ్వకు, ఇకపై మానేసేయ్. నిన్ను వదిలి వెళ్ళడం అనేది జరగదు, నెవ్వర్. నేనేం చేస్తున్నా నువ్వు ఎంత ఏడ్చినా యూజ్ ఉండదు. నువ్వు ఎంత అరిచినా బయటికి నీ వాయిస్ కొంచెం అంటే కొంచెం కూడా వినిపించదు. అండ్ నిన్ను నా నుంచి కాపాడడానికి కూడా ఎవ్వరూ రారు కూడా. నీ బాబు నా చేతిలో చచ్చేంత వరకు ఎందుకు చస్తున్నాడో కూడా తెలియకుండా చంపుతా. మనస్సంత లేని చావునిస్తున్నాను నీ బాబుకి నేను, నాకు కాబోయే మామకి. కూతురు ఒక రాక్షసుడి దగ్గర ఉందని తెలిస్తే ఏ తండ్రైనా ఎలా మనశ్శాంతిగా మనస్ఫూర్తిగా ఉంటాడు? అలాంటి గొప్ప గిఫ్ట్ నీ బాబుకే దక్కుద్ది ఫ్యూచర్లో. ఇప్పుడు నీకు నేను పనిష్మెంట్ ఇస్తాను. ఎందుకో తెలుసా? ఒకటి, నన్ను బ్లాక్మెయిల్ చేసినందుకు. రెండు, నేను నిన్ను పట్టుకున్నప్పుడు రెస్పాండ్ అవ్వడం మానేసి నన్ను ఇలా every time, every minute, every second నన్ను రెస్ట్రిక్ట్ చేస్తుంటే నన్ను ఎంత హర్ట్ అవుతున్నానో నీకు కూడా తెలియదు కదా అంటూ సైడ్ స్మైల్తో రణధీర్ ఆద్య వైపు చూస్తూ అడుగుతుంటే, అందుకే ఇంకొకసారి నేను నీ దగ్గరికి వస్తే చచ్చినట్టు నువ్వు నాకు కోఆపరేట్ చేయాలి. నిన్ను నువ్వే నాకు పూర్తిగా ఇచ్చేయాలి. చెప్పాలంటే అచ్చం బజారు లానే నా దగ్గర నువ్వు ప్రవర్తించాలి అని రణధీర్ అంటుంటే ఆద్యకి అక్కడికక్కడే చచ్చిపోవాలనిపించింది అతని మాటలకి. ఆద్య తన కళ్ళ ముందే గుక్కపట్టి ఏడ్చేస్తున్నా అస్సలు పట్టించుకోనట్టు, కమాన్ సెడ్యూస్ మీ, ఇప్పుడు ఈ రూమ్లో నీ ఎఫెక్ట్ నా మీద ఎంత ఉంటే అంత నీకు నా టార్చర్ తప్పుతుంది. కమ్మాన్, టైం వేస్ట్ చేయకు, వస్తున్నావా లేదా? ఇప్పుడే నీ బాబుని పైకి లేపేయమంటావా అని అన్నాడు రణధీర్ కోపంగా ఆద్య కళ్ళల్లోకి సూటిగా చూస్తూ.
వద్దు అంటూ అరిచింది ఆద్య. హో అవునా, మరైతే నా దగ్గరికి రా అన్నాడు రణధీర్. సరే మరి మా నాన్నని ఏం చేయవు కదా? భయంగా అడిగింది. అతని రాక్షసతత్వం ఏంటో తెలుసు కనుక. చిన్నప్పటి నుంచి చూస్తున్న అతని ఆలోచనలు ఎంత క్రుయాలిటీగా ఉంటాయో ఆద్యకి మాత్రమే తెలుసు. నోప్, నువ్వు ఇప్పుడిచ్చే నీ పర్ఫార్మెన్స్ బట్టే ఉంటుంది నా బిహేవియర్. నాకు ఆలోచించుకోవడానికి వన్ పర్సెంట్ స్కోప్ దొరుకుతుందేమో, కానీ అలా దొరికేలా నువ్వే చేయాలంటే నాకు నీ బాబు గురించి ఆలోచించుకోవడానికి ఓ రిలీఫ్ ఫీల్ కావాలంటే ఆ ఫీల్ నాకు నువ్విచ్చే సుఖంలోనే ఉండాలి. అలా నువ్వే చేయాలి ఆద్య. ఇక నీ ఇష్టం, నేనైతే నిన్ను అస్సలు బలవంతం పెట్టనంటూ ఆద్య సొగసుని దాచిన ఆమె అందాల నిధిపై ఉన్న పైట కొంగు మీద రణధీర్ చూపు పడింది. మనసుని చంపడం అంత తేలిక కాదేమో, కానీ అదే మనసుకి ఆశలు చచ్చిపోతే లైఫ్ మీద ఎటువంటి హోప్ ఉండదు కదా ఎవరికైనా. ఇప్పుడు ఆద్య కూడా సుమారు అలానే ఉంది ఆమె పరిస్థితి. మెల్లగా ఆద్య ఆమె బయటని కిందకి జార్చింది. ఇక కాసేపు తన శరీరాన్ని అతనికి ఇచ్చేసింది. అతని చేతిలో నలుపుతున్న ఆమె శరీరం అంతా భయంతో వణికిపోతుంది. క్షణంలో రణధీర్ తన టీషర్ట్ తీసేసి పక్కకు విసిరేసి ఆమె ఒంటి మీద ఉన్న చీర లాగేసి మిగిలినవన్నీ తీసేసి ఆమె మీదకు చేరుతూ ఆ ఫ్లోర్ని బెడ్ కింద మార్చేశాడు రణధీర్ క్షణాల్లో. ఆమె ముఖానికి అతి చేరువగా వచ్చి అతను ఆమె లిప్స్ని అందుకుని కిస్ చేయడం మొదలుపెట్టాడు. ఆద్య వణికిపోతున్నా సరే తన బాడీతో ఆమె బాడీని ఫుల్గా కవర్ చేసేసి ఆమె శరీరం అంతా తన హ్యాండ్స్తో తడిమేస్తూ కాస్త గ్యాప్ కూడా ఇవ్వకుండా ప్రతి ఒక్క టచ్ చేస్తూ చాలా ఫ్యాషనెట్గా ఆమె లిప్స్ మీద కిస్ చేస్తూ అలా కిందకి వచ్చి ఆమె పర్వాల మీద ముద్దులు పెడుతూనే తన మార్క్ ఆఫ్ సింబల్స్ మీద ఆద్య బాడీ మీద వదులుతూ ఉన్నాడు రణధీర్. ఆమె మీద అసలు ఏమాత్రం జాలి దయ లేకుండా ఆద్య బాడీతో ఆడుకుంటూ తనకు నచ్చినట్టు చేసేస్తూ ఆమెని మానసికంగా శారీరకంగా ఫుల్గా బలహీనతగా చేసేస్తూ ఒక్కసారిగా ఆమెలోకి ప్రవేశిస్తాడు రణధీర్. ఆమె కంట్లో నుంచి కన్నీరు ఆగకుండా బయటికి వచ్చేస్తున్నాయి. అతన్ని ఆపలేని తన పరిస్థితి మీద తనకే జాలి కొడుతుంది. తన పరిస్థితి ఎలా ఉందంటే తన మీద తనకే అసహ్యం కలుగుతున్నా ఏం చేయలేకపోతుంది. ఇప్పుడు ఈ క్షణం ఇలా తనని తాను ఒక ఆర్ట్ వస్తువులాగానే ఫీల్ అవుతుంది ఆద్య.
ఆమె కంట్లో నుంచి కన్నీరు ఆగకుండా బయటకు వచ్చేస్తున్నాయి. చచ్చిపోతే బాగుండు అన్న అనిపిస్తుంది ఆమె మనసుకి. కానీ ఏమీ చేయలేదు. రాణి రణధీర్ ఆ అవకాశం కూడా లేకుండా చేసేశాడు. అతని కోరిక తీరని దాటిన తుఫాన్లా తయారైంది ఆద్య మీద. ఇటు ఆద్య పరిస్థితి చలికి వణుకుతున్న కోడి పిల్లలా తయారైంది. తన మీద దాడి చేస్తున్న రణధీర్ని చూస్తుంటే తను ఉన్న పరిస్థితి మీద తనకే అసహ్యం కలుగుతుంది. ఇప్పుడు ఈ క్షణం ఇలా తనని తాను ఒక ఆట వస్తువులాగానే ఫీల్ అయ్యేలా చేస్తున్నాడు రణధీర్. హాయ్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.